హాయ్ అండి, Srivaaru mechhina Vantaకి స్వాగతం. ఈరోజు మన వీడియో పండగలప్పుడు, పుట్టినరోజులప్పుడు చాలా ఫాస్ట్గా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఎంతో టేస్టీగా చేసుకోగలిగే తీపి బూందీ. టెంపుల్ స్టైల్లో చేశానండి. మన వీడియోలో మధ్య మధ్యలో టిప్స్ ఉంటాయి, అవి తప్పనిసరిగా మీరు ఫాలో అవుతూ చేస్తే ఫస్ట్ టైం చేసినా పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
తీపి బూందీకి కావాల్సిన వస్తువులు: ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు పంచదార, రెండు సమానమైన కొలతల్లో తీసుకోవాలండి. కొద్దిగా యాలకుల పొడి, చిటికెడు రెడ్ ఫుడ్ కలర్, చిటికెడు గ్రీన్ ఫుడ్ కలర్. మనం టెంపుల్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి కొద్దిగా పచ్చకర్పూరం వేసుకోవాలండి. అప్పుడు అచ్చం గుళ్ళో ప్రసాదం టేస్ట్ వస్తుంది. శనగపిండి ఒకసారి జల్లించుకుని వేసుకోవాలండి.
ఇలా జల్లించడం వల్ల బూందీ బాగా వస్తుందండి. ఈ శనగపిండిలో చిటికెడంత సాల్ట్ వేసుకోవాలండి. చాలా కొద్దిగా మాత్రమే వేసుకోవాలి.
ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసి కలుపుకోవాలి. ఎంత బాగా కలిపితే అంత బాగా బూందీ వస్తుందండి. ఒక ఐదు నిమిషాలు కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి, మరీ జారైపోకూడదండి.
డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకుని బూందీ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కాలి, అప్పుడు మాత్రమే వేయాలి, లేకపోతే బూందీ సరిగ్గా రాదు. ఆయిల్ ఇలా వేడెక్కగానే కొద్దిగా పిండి వేసుకుని చూసుకోవాలండి. అలా పైకి తేలితే నూనె వేడెక్కినట్టు. ఇప్పుడు బూందీ వేసేసుకోవచ్చు మనం.
ఇప్పుడు మనం బూందీ వేసేసుకోవాలండి.
చూడండి ఎంత చక్కగా బూందీ పడుతుందో.
గరిటె పైన పిండిని రుద్దకూడదండి, లేకపోతే బూందీ తోకల్లా వచ్చేస్తుంది.
చూడండి ఎంత చక్కగా వచ్చిందో కదా బూందీ. మనకి బూందీ గరిటె ఉండనవసరం లేదండి, ఇలాంటి చిల్లు గరిటెలో కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఎక్కువ మరీ దోరగా వేగిపోకూడదు, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
వేసేసిన ప్రతిసారి కూడా వెనకాల ఉన్న పిండిని తుడిచేసుకోవాలండి, అప్పుడే నీట్గా వస్తుంది బూందీ. చూడండి, ఇలా తుడిచేసుకున్నాక మళ్ళీ వేసుకోవాలి.
ఇప్పుడు రెండో వాయి వేసుకోవాలండి. ఆయిల్ హీట్ మాత్రం చూసుకుంటూ ఉండాలి. వేసేటప్పుడు వేడిగా ఉండాలి, వేయించుకునేటప్పుడు కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి ఎంత చక్కగా వేగిపోయిందో కదా. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
అలాగే బూందీ మొత్తం అంతా కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. బూందీ రెడీ అయిపోయిందండి. ఈ తీపి బూందీలో రెడ్ బూందీ, గ్రీన్ బూందీ కూడా వేస్తూ ఉంటారు కదా, అది కూడా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు మనం రెడ్ కలర్ బూందీ ప్రిపేర్ చేసుకుందామండి. కలిపి పెట్టుకున్న శనగపిండిని వేసుకుని రెడ్ కలర్ వేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. ఫుడ్ కలర్ మొత్తం పట్టేలా కలుపుకుని బూందీ వేసేసుకోవడమేనండి. దగ్గరుండి బూందీ వేయించుకుంటూ ఉండాలండి, లేకపోతే మాడిపోతాయి. ఇప్పుడు గ్రీన్ కలర్ ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక చిన్న గరిటె పిండి వేసుకుని కొద్దిగా గ్రీన్ కలర్ వేసుకుని కలిపేసుకోవడమే. ఇప్పుడు గ్రీన్ కలర్ బూందీ వేసుకోవాలండి. గ్రీన్ కలర్ బూందీ కూడా రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా బూందీ. బూందీ కలుపుకునేటప్పుడు మాత్రం ఉండలు లేకుండా కలుపుకుంటే ఇంత చక్కనైన బూందీ రెడీ అయిపోతుందండి. దానికోసం మనం ఏమీ వేడి నూనె కానీ ఏమీ వేయనవసరం లేదు. కలిపేటప్పుడు మాత్రం బాగా కలుపుకుంటే చాలు.
బూందీ రెడీ అయిపోయిన వెంటనే పంచదార పాకం ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక కప్పు పంచదార వేసుకుని అరకప్పు నీళ్లు సరిపోతాయి.
జ్యూసీగా ఉండే బూందీకి ఎక్కువ తీగపాకం అవసరం లేదండి. పంచదార కరిగిన వెంటనే వచ్చే పాకం సరిపోతుంది. ఎక్కువ పాకం అయిపోతే బూందీ క్రిస్పీగా వచ్చేస్తుంది. చూడండి, ఇలా మరుగుతున్నప్పుడు ఒకసారి మొత్తం అంతా కలుపుకుని నిమ్మకాయ పిండుకోవాలండి. దీని మూలంగా ముదురు పాకం వచ్చేయకుండా ఉంటుంది. ఒక టీ స్పూన్ యాలకుల పొడి యాలకుల పొడి వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. చూడండి, ఇలా కొద్దిగా పాకం రాగానే మనం బూందీ వేసేసుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని బూందీ వేసేసుకోవాలి.
ఇప్పుడు మొత్తం అంతా కలిపేసి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలండి.
ఒక ఐదు నిమిషాలు పంచదార పాకంలో బూందీ ఇలా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక కొద్దిగా పచ్చకర్పూరం వేసుకోవాలండి. చాలా కొద్దిగా వేసుకోవాలి. ఇక్కడ నేను టెంపుల్ స్టైల్లో చేస్తున్నాను కాబట్టి పచ్చకర్పూరం వేస్తున్నాను. ఫుడ్ కలర్, పచ్చకర్పూరం రెండూ కూడా ఆప్షనల్. ఇది మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. దోసపప్పు కానీ జీడిపప్పు కానీ వేసుకుని మొత్తం అంతా కలిపేసి మూత పెట్టేసి ఒక గంట సేపు వదిలేయాలండి. అప్పుడు పాకం మొత్తాన్ని పీల్చేసుకుంటుంది. చూసారు కదండి, జ్యూసీ జ్యూసీ టేస్టీ టేస్టీ తీపి బూందీ రెడీ అయిపోయింది. వీడియోలో టిప్స్ మాత్రం తప్పనిసరిగా పాటించాలండి. వీడియోలో ఉన్న టిప్స్ ఫాలో అవుతూ కనుక చేస్తే ఫస్ట్ టైం చేసినా పర్ఫెక్ట్గా వస్తుందండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Srivaaru mechhina Vanta. Thank you for watching.